అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల కుటుంబవు అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
శ్రీచక్రధారిణి అమ్మ శ్రీ త్రిపుర సుందరి.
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 దుర్గ సరస్వతి విద్యాలక్ష్మి అన్నీ నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల కుటుంబం అమ్మ లలితమ్మ. కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ.
కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ.
చిరు చిరు నవ్వుల చల్లని చూపుల తల్లి లలితమ్మ.
చిరు చిరు నవ్వుల తలుపుల తల్లి తల్లి లలితమ్మ.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సకలం సర్వం ప్రణవం ప్రాణం అన్నీ నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల కుటుంబం అమ్మ లలితమ్మ. జగదాలయమును కాచే తల్లి జననీ లలితమ్మ.
జగదాలయములుగాచే తల్లి జననీ లలితమ్మ.
శ్రావణ మాసాన ఇంటింట పూజలు తల్లి నీకమ్మా.
శ్రావణ మాసాన ఇంటింట పూజలు తల్లి లలితమ్మ.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనంద రూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనందరూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనంద రూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనందరూపిణి.
అష్టైశ్వర్యముల.
ఆమె యుద్ధం చేస్తూ ఉంటే రెండు కళ్ళు చాడడం లేదయ్యా. ఆ దివ్యమైన శక్తి అసలు రూపం ఈమె కానే కాదట. ఆమెకు కేవలం పదహారేళ్ల వయస్సు మాత్రమే ఉందట. ఆమె కింద ఉన్న సేనలే ఇంత భయంకరంగా ఉంది. ఇంకా ఆమె ఎంత భయంకరంగా ఉంటుందో అంటే భండాసురుడు చెప్తున్నాడు, ఎంతమంది సేనలనైనా ఎవరెవరు ఎట్లెట్లా ఉన్నారో ఆయా రాక్షసులను పంపి వాళ్ళ రాక్షస మాయ చేత యుద్ధం చేయమన్నాడు. ఎంత మాయ చేస్తే బ్రహ్మాండాలను సృష్టించినటువంటి ఒక జగన్మాత మాయ ముందర, శాంభవి మాయ ముందర రాక్షస మాయ ఏమీ పని చేయలేదు. రాక్షసుల సంహారం జరిగింది. మూడు రోజులు నాలుగు రోజులు యుద్ధం జరుగుతూ ఉంటే ఈ భండాసురునికి మనసున పట్టడం లేదు, ఏం చేయాలి, ఏం చేస్తే మనం గెలుస్తాం. అందరితో కూర్చున్నాడు. కూర్చొని ఒక సభను ఏర్పాటు చేస్తే విశుక్రుడు అంటున్నాడు, ఆనాడు మనకొకడు చెప్పినాడు ఏమని అంటే, శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు, కాలం మన చేతిలో లేదు, భగవంతుడు మనకిచ్చినటువంటి ఒక కాలం ఏదుందో ఆ కాలము గడిచిపోయింది, గడిచిపోయిన కాలం మళ్ళీ రాదు. కనుక మనకున్న సైన్యాన్ని ఇందులో నిష్ణాతులు ఎవరున్నారో వాళ్ళందరినీ మనం యుద్ధకు యుద్ధానికి పంపితే తప్ప మనం గెలవడం పక్కన పెట్టు, మన మానం మనం కాపాడుకున్న వాళ్ళమైతామని చెప్పి భండాసురునికి బోధ చేస్తే రేపటి రోజు యుద్ధానికి పంపుతూ ఉన్నాడు. రేపటి రోజు యుద్ధ సైన్యముతో యుద్ధానికి బయలుదేరితే ఏ ఏ రాక్షసులు ఏ ఏ ఆయుధాలు వేస్తే ఏ ఏ రథం పైన ఉన్నటువంటి ఒక జగన్మాత శక్తి ఆయా రూపాల్లో వెళుతుందో రేపటి రోజున మనం వింటూ స్వస్తి ప్ర ఈయన పాణిగ్రహణం చేసుకున్నాడు. ఈయనను ఎట్లాగైనా సమస్త దేవతలందరి సమక్షంలో నా చేత కాళ్ళు కడిగించుకొని పాణిగ్రహణం చేసుకున్నాడు. విస్తరాకంటే విస్తరాకులో ఎప్పుడు ఉంటాం మనం? తినాలి అంటే మనం అక్కడ ఉండాలి. అక్కడ ఉండాలి అంటే అక్కడ ఉండే పరిస్థితి ఉండదట. అంటే అక్కడి నుంచి తినేటప్పుడు మనం బయటకు వెళ్ళవచ్చు, లేదా ఏదైనా అవాంతరం జరగవచ్చు. కనుక పార్వతి నువ్వు వెళ్ళడానికి వీలు లేదు అన్నాడు. లేదు లేదు, తల్లిగారింట్లో జరుగుతుంది, నేను ఎట్లాగైనా నేను వెళ్ళి తీరాలి అని కంకణం కట్టుకున్నది ఈవిడ. సరే నీ ఇష్టం అన్నాడు ఈయన.
ఎంతైనా అనేవి కదా, వెళ్ళు అన్నాడు. ఈమెకేమనిపించింది, ఇప్పటి వరకు ఏమి బాధ లేదు పాపం. ఈయన ఒక మాట ఏమన్నాడంటే దాక్షాయణి అన్నాడు. అంటే నేను జన్మించక ముందు వానికి ఏం వరం ఇచ్చినానంటే నేను పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకుంటానని ఇచ్చినాను. వానికి జ్ఞానం లేదు సరే, మరి ఈయన కూడా నన్ను దాక్షాయణి అంటున్నాడు. దాక్షాయణి అంటే పరమేశ్వరుణ్ణి నిందించిన వాని యొక్క కూతురు అని నన్ను తిడుతున్నాడు ఈయన తిట్టకనే. నేనేం చెయ్యాలి అనగానే ఆమె ఒక్కసారి కళ్ళు మూసుకునేసరికి ఒక భీకర రూపం, అందులో నుంచి సౌమ్య రూపం పోయింది. సతీదేవి ఇప్పటి వరకు అద్భుతమైన రూపం ఉండేది. సతీదేవి అద్భుత రూపాన్ని చూసిన తర్వాత ఈయన ఈ మాట అనగానే ఆమెలో నుంచి ఒక దివ్య శక్తి బయటకు వచ్చింది. పెద్ద నాలిక బయట పెట్టింది, ఎనిమిది బాహువులు ఉన్నాయి, కపాలమాల వేసుకున్నది, కాలును ఒక్కసారి పైకెత్తింది. పైకెత్తగానే ఈయన చూసినాడు శివుడు. ఈయనకు భయం అయిపోయింది, ఎంత ఉగ్రరూపం అమ్మవారిది అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకునేసరికి మళ్ళీ కళ్ళు కళ్ళు తెరిచి ఇటువైపు.
కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగ మంగళ దక్షాధ్వరక్షర వృక్షదుష్ట విపక్ష నిటలాక్ష మదన మద పార్థివ కోటిలింగేశ్వర సుమన జ్యోతుల హారతి గుణర కమనీయ ఫణిహార కావగరార ప్రమదగణామృతాపద అమల ఉమా పార్థివ కోటిలింగేశ్వర శ్రీనాథాది సురేశ్వర జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంగమహే భుజంగహార మకుట శోభితాయ దుష్టదానవాంతకాయ శిష్టమంగళం జయ వామదేవాయ పంచవదన కమల శోభితాయ సోమ సూర్యాగ్నినేత్ర శుభద మంగళం జయ పరమహంస నిర్మలాయ నిత్యమంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంగ భయ నివారణాయ మాం పాహి మంగళం జయ భయ నివారణాయ మాం పాహి మంగళం రాజరాజే హస్తప్రక్షాళనం మంత్రపుష్పం.